హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
అందరికీ నమస్కారం. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఏపీపీఎస్సీ ఏప్రిల్ నెలలో పరీక్షలు అనేవి నిర్వహిస్తుంది. అయితే దీంతోపాటు మనకి ఉదయ్ భాస్కర్ గారు ఏపీపీఎస్సీ చైర్మన్ గారు చెప్పడం జరిగింది, రెండు మూడు నెలల్లో మిగతా నోటిఫికేషన్స్ కూడా ఇస్తారని చెప్పారు. అయితే గత ఏడాది నవంబర్ నుంచి ముప్పై మూడు నోటిఫికేషన్లు అనేవి ఏపీపీఎస్సీ అనేది విడుదల చేసింది. అయితే ఈ నెల ఇరవై ఒకటిన పంచాయతీ కార్యదర్శి సంబంధించిన ఫస్ట్ అనేది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది ఆఫ్లైన్లో నిర్వహిస్తారు, మెయిన్స్ అనేది ఆన్లైన్లో నిర్వహిస్తారని చెప్పడం జరిగింది. అయితే మనకి ఆల్రెడీ పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఆల్రెడీ డౌన్లోడ్ అవుతున్నాయి. అయితే ఈ పంచాయతీ సెక్రటరీకి ఐదు లక్షల మంది పైగా పోటీ పడుతున్నారు. ఆగస్ట్ రెండున మనకి ఆన్లైన్లో మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది పంచాయతీ సెక్రటరీకి జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏపీపీఎస్సీ ఏప్రిల్ నెలలో నిర్వహించే పరీక్షల వివరాలు మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ పదిహేడున అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ పదిహేడో తేదీన నిర్వహిస్తారు. ఏప్రిల్ పదిహేడో తేదీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ మెయిన్స్ సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ పదిహేడున నిర్వహిస్తారు. మరియు ఏప్రిల్ ఇరవై ఒకటి పంచాయతీ కార్యదర్శి గ్రూప్ త్రీ ఫిలిమ్స్ అనేది ఎగ్జామినేషన్ అనేది ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. అయితే వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఆల్రెడీ డౌన్లోడ్ అవుతున్నాయి. కింద డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తున్నాను, డౌన్లోడ్ చేసుకోండి. ఏప్రిల్ ఇరవై ఐదు ఇన్స్పెక్టర్ ఆఫ్ బాయిలర్స్ సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఏప్రిల్ ఇరవై ఐదు డిప్యూటీ ఇన్ఫర్మేషన్ ఇంజనీర్కి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ ఇరవై ఐదున జరుగుతుంది. ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రీసెర్చ్ ఆఫీసర్కి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఏపీపీఎస్సీ వాళ్ళు. మరియు ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ వన్ మెయిన్స్కి సంబంధించిన స్త్రీలు మాత్రమే దీనికి సంబంధించింది. అయితే ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించిన చాలామంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు, స్త్రీ అభ్యర్థులు. అయితే దీనికి సంబంధించిన ఇరవై తొమ్మిది ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా అప్డేట్ అవుతున్నాయి. అయితే ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పైన అసిస్టెంట్ తెలుగు ట్రాన్స్లేటర్కి సంబంధించినది కూడా ఇరవై తొమ్మిది ముప్పైన ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జామినేషన్కి సంబంధించిన మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వీటికి సంబంధించిన హాల్ టికెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కొందరికి వస్తుంది, కొందరికి రాదు. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి చేరేలా షేర్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మొబైల్ ఈమెయిల్ ద్వారా కూడా ఈ యొక్క హాల్ టికెట్ వివరాలు అనేవి కొందరికి అలర్ట్గా వెళ్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలియకపోతే ఈ ఎగ్జామినేషన్కి సంబంధించింది కొందరు మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఏపీపీఎస్సీ ఏప్రిల్ నెలలో నిర్వహించే పరీక్షల వివరాలని తెలియచేయండి అందరికీ కూడా. Thank you.